పేర్లు చెప్పను నేను. ఎంతమంది మాట్లాడాలా?
చాలా వరకు టీవీ షోస్లో కూడా ఇలాంటివి అయితే ప్రచారం జరుగుతున్నాయి. సో
సినిమా వేదికల మీద మనం ఏం మాట్లాడాము? మేము ఏమన్నా నీ పార్టీ గురించి మాట్లాడామా?
లేదు.
నీ పేరు ఎత్తామా? లేకపోతే నీ తల్లి పేరు ఎత్తామా? ఎవడైనా మనిషికి పుట్టాడా? లేకపోతే ఏమన్నా కుక్కలు కూడా అన్నా? ఎందుకంటే మా దగ్గర ఉంటాయి, మేము పెంచుకుంటున్నాం. పెట్స్కున్న విశ్వాసం కూడా నా కొడుకులకు ఉండదు.
ఓకే.
తప్పు అంటే అలా మాట్లాడటం.
ఓకే. మీరు ఒక్క విషయంలో ఒక మాట
దీనివల్ల విశ్వక్సేనికి ఇంకా అద్భుతంగా జరుగుద్ది సినిమా, అద్భుతం. నేను కరాటే రాజు గారు వాళ్ళ నాన్నగారితో మాట్లాడా, ప్రసాద్ గారితో మాట్లాడా, హీరో గారితో కూడా మాట్లాడా. వాళ్ళకి లేని దొరకదు, వీళ్ళకి ఎందుకు ఊరికిన బాగుపోవటం? అది
అది నిన్న కూడా విశ్వక్సేన గారు ప్రెస్ మీట్లో అయితే మరి ఆయన ఎందుకు క్షమాపణ చెప్తున్నారు?
ఏమన్నా ఆయన వ్యక్తిగతం, అది నాకు అనవసరం.
ఓకే సార్.
నేనైతే సినిమా పరంగా మాట్లాడడం, కామెడీగా తీసుకొచ్చాం. ఏమన్నా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తేప్పుడు నూకరాజు గారు మాకు బాగా మిత్రుడు, ఆయన చూసి ఏమంటే ఇక్కడ ఇంతమంది ఇప్పుడు మీరు అందరూ కలిపితే 11 మంది ఉన్నారు, 11 మంది వచ్చారంటే అరే మా నా గురించి మాట్లాడారు అంటే ఎంత దౌర్భాగ్యం ఉండేది.
అవును.
ఇదేనా మీరు నేర్పించింది?